హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు రోజు షార్ట్ వీడియో అయితే చూసారు కదా, ఇల్లు ప్లాస్టింగ్ అయితే మొత్తం అయిపోయింది అని చెప్పాను కదా. ఇంకా చిన్న చిన్న వర్కులు అయితే ఉండిపోయాయి. లోపల గచ్చి అయితే ఇవాళ వేసేస్తారండి. లోపల పని అంతా అయిపోయింది, నీట్గా అయిపోయింది అనమాట. ఆర్డర్లు అయితే రాలేదండి లేబరు, ఎందుకంటే కొంచెం ఆవిడకి బాగాలేదంట. అక్కడ ఇసుక కలుపుతున్నారు కదండి, సిమెంట్ ఇసుక కలుపుతున్నారు అనమాట. లోపల గచ్చుకు అనమాట, ఇసుక అంతా సరిపోద్ది. షార్ట్ వీడియోలో చూసారు కండి, తాటర ఇసుక వేయించాం, మళ్ళీ నా సాలలేదని చెప్పేసి, మరి అది కూడా చాలలేదని మళ్ళీ ఇక్కడ దగ్గరలోనే కాలువ ఉందనమాట. కాలువ నుంచి దేవి ఒక 10 బస్తాల వరకు ఇసుక అయితే తెచ్చారనమాట మా ఆయనలు. గచ్చు వేయకముందే అన్ని పనులు అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న ప్లాస్టింగ్ గట్రా ఉన్నాయన్నీ మూసేసారనమాట. మళ్ళీ గచ్చేసిన తర్వాత అవన్నీ చేయడానికి అయితే అవ్వదు, ఎందుకంటే గచ్చు మీద పడిపోతే మళ్ళీ గచ్చు అంతా మరకలు మరకలు అయిపోద్ది అనమాట. కొత్త గచ్చు మీద ఏం పడినా కొంచెం మరకలు మరకలు అనిపిస్తుంది, నీట్గా అనిపించేది చూడడానికి. ఇక్కడ మేస్త్రులు అయితే పైప్, అప్పుడు పైపు కనిపిస్తుంది కదా, ఆ పైపులో వాటర్ వేసుకొని ఎటువైపు ఎత్తు ఉండాలి, ఎటువైపు డౌన్ ఉంది అవన్నీ చూసుకుంటున్నారు అనమాట. అవన్నీ కొలతలు పెట్టుకొని అప్పుడు దాన్ని బట్టి మాలు వేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ మోన్లు ఉంటాయి కదండి, ఆ మోన్లో చూసుకుంటారనమాట ఎటువైపు డౌన్ ఉండాలి. వాళ్ళు ఇప్పుడు మా ఆయన కూర్చున్న సైడ్ అయితే డౌన్ రావాలి ఎలాగైనా సరే, ఏ ఇంటికైనా ఆ మూలకే డౌన్ రావాలి దారబంధం సైడు. మనం బీరువాలు పెట్టుకునే సైడ్ అయితే కొంచెం హైట్ రావాలి, ఏ ఇంటికన్నా అలాగా కట్టుకుంటారు. ఇక్కడైతే మాల అయితే చాలా పట్టేసిందండి, ఇంకా కలిపిన దానికన్నా డబల్ పట్టేసింది. నేను రాయి వేసేటప్పుడే మనం కరెక్ట్గా పెట్టుకొని రాయిలు కరెక్ట్గా కొట్టుకున్నామంటే ఈ లోపలైతే మాలు ఎక్కువ పట్టదు. నేను ముందే చెప్పాను ఈ మూల డౌన్ ఉంది అని చెప్తేమో వినకుండా వేస్తారనమాట ఫస్ట్ మా ఆయన అయితే. తర్వాత మేస్త్రి చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ అక్కడ చిన్న బేబీ సిప్స్ ఉంటాయి కదా, ఆ సిప్స్ తెచ్చి మళ్ళీ వేసారనమాట. ఆ పైపుతో చూసిన తర్వాత అయితే ఈ మూల డౌన్ ఉంది అని చెప్పేసి బేబీ సిప్స్ వేయించారనమాట మళ్ళీ మేస్త్రి. కట్టినప్పుడైతే మనం దగ్గరగా ఉండాలండి, ఏ పని చేయించుకున్నా సరే మనం దగ్గరగా ఉంటేనే అది కరెక్ట్గా అవుతుంది. మనం దగ్గరగా ఉంటే ఏది ఎక్కడ పెట్టాలో మనకు తెలుస్తుంది. మన ఇల్లు మనకు నచ్చినట్టు కట్టించుకోవడానికి అవుద్ది, మనం దగ్గరగా లేకపోతే అవదనమాట.
ఈ అయితే సరిపోద్ది కదా, తలుపు ఎక్కుతాయి కదా ఇలాగా.
మీరు గది మొత్తం చూసినట్టయితే ఎక్కడ కూడా కిటికీ లేదు, అది ఒకటి గమనించారా మీరు? నేను కిటికీ ఎందుకు పెట్టించుకోలేదంటే మాకైతే ఏజెన్సీ కనుక చలి అయితే చాలా విపరీతంగా ఉంటుంది. 4-5 అయినప్పటికీ చలి లోపల నుంచి అయితే బయటకు అస్సలు రాలేమన్నమాట, అంత చలి ఉంటుంది. దాంతో రేకులిల్లు కనుక ఇంకా చలి ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే కిటికీ అయితే పెట్టించొద్దని చెప్పేసాను. లోపల కావాలంటే లైటింగ్ అన్నా ఉంటుంది కానీ వెలుతురు కోసం కిటికీ అయితే వద్దని చెప్పేసాను. మన మెయిన్ ఇంపార్టెంట్ వర్షాకాలం, చలికాలం బాగా కదా, వర్షాకాలం కూడా కొంచెం మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. తలుపుకి ఎదురుకుంటా సన్సైడ్ పైన అయితే చిన్న కిటికీ లాంటిది అయితే పెట్టించాము. అది ఓన్లీ తలుపుకి ఆపోజిట్ ఉండాలి కనుక పెట్టించాము వాస్తు ప్రకారంగా, లేకపోతే అది కూడా పెట్టించకపోదాను నేను. ఇల్లు అయితే మొత్తం నాకు నచ్చినట్టు నీట్గా చాలా అంటే కొంచెం మనకి కన్వీనియంట్గా ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది కదా మనకి ఎలాగ ఉంటే బాగుంటుంది, ఎక్కడ ఏ ఉంటే బాగుంటుంది అని. అందుకని చెప్పేసి అన్నీ నాకు నచ్చినట్టు దగ్గరుండి కట్టించుకున్నాను అనమాట నేను.
ఇక్కడ మా ఆయన ఎందుకు అందిస్తున్నారంటే లేబర్ అయితే రాలేదండి, ఒక్కలే వచ్చారు. గచ్చేసిన రోజు అయితే కంపల్సరీగా ఒక ఇద్దరు లేబర్ అన్నా ఉండాలి. ఎందుకు వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వలేదంటే ఇప్పుడు విన్నారు కదా మా పాప ఎలా అరుస్తుందో అలా అరుస్తూ ఉంటుంది. నేను ఫోన్ పట్టుకుంటే నా ఒళ్ళనే కూర్చొని నా పక్కనే కూర్చొని ఉంటుంది కదా. నెక్స్ట్ నేను కూడా అందిస్తున్నాను, ఎందుకంటే మా ఆయన ఒక్కడే అంటే గబగబా అందించాలి, ఇద్దరు అందిస్తున్నారు కానీ చాలదని చెప్పేసి గబగబా పోస్తే ఒకసారి లాక్కొని వచ్చేస్తారు ఇసుక అంతనా, అదే మాల్ అంతా. కంపల్సరీగా హెల్పర్ అయితే ఒక ఇద్దరన్నా ఉండాలి, కానీ రాలేదు, ఆవిడకి జ్వరం వచ్చిందంట. అందుకని చెప్పేసి మా ఆయన నేను కూడా అందిస్తున్నాం కొంచెం కొంచెం. మా మామయ్య లేకపోతే మాత్రం మా ఇల్లు పూర్తి అవ్వకపోనండి, ఎందుకంటే నేను అనుకున్న బడ్జెట్ కంటే చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఎంత అర్జెంటుగా కట్టుకోవడానికి కారణం కూడా మా ఇల్లు ఆల్రెడీ రోడ్డు పక్కన ఉందని మీకు తెలుసు, మీ అందరికీ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళందరికీ. ఆ ఇల్లు అయితే రోడ్డు వల్ల తీసేయమంటున్నారండి అందరికీ, షాపులు అవన్నీ తీసేయమంటున్నారు.
గ్రౌండ్ దగ్గర కరెక్ట్ ఎంత.
అందుకని ఇప్పుడు అక్కడ ఉన్న సామాన్లన్నీ ఎక్కడ పెట్టాలో తెలియదు, ఇంకా అందుకని ఇక్కడైతే కట్టించుకో. మీరు ఇంకోటి గమనించారా, ఈ గదిలో షెల్ఫ్లు కూడా ఇంకా బిగించలేదు. షెల్ఫ్లు ఎందుకు బిగించలేదంటే ఆల్రెడీ షాపులు అయితే తీసేయమంటున్నారు కదా, మా అత్తయ్య షాపులు కూడా తీసేయమంటున్నారు సెంటర్లోని. సొంత ఇల్లులు కూడా చాలా మంది పోతున్నాయండి రోడ్డు పక్కన ఉన్న ఇల్లులన్నీనా. అందుకని చెప్పేసి అక్కడ చేసిన షెల్ఫ్లు చెక్క షెల్ఫ్లు ఉన్నాయన్నమాట. అవి నేను చేయించినవే అప్పుడు షాప్కి. ఒక షాప్ అయితే మేము పెట్టుకున్నాం ఫ్యాన్సీ షాప్ కింద. అప్పుడు చేయించిన షెల్ఫ్లు అయితే ఉన్నాయి కదా, అవి తెచ్చేసుకోండి, ఎందుకు మళ్ళీ అవి వేస్ట్ అయిపోతాయి కదా అన్నారు మా మామయ్య. ఆ షెల్ఫ్లు బిగించేసుకుందాంలే, లోపల బట్టలు గట్ట పెట్టుకోవడానికి కూడా చాలా పెద్దవి అనమాట షెల్ఫ్లు అవి, బట్టలు పెట్టుకోవడానికి గట్ట పనికొస్తాయి, సామాన్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి అనుకొని ఇంకా షెల్ఫ్లు అయితే పోయించలేదు. కిచెన్ రూమ్లో అయితే ఆల్రెడీ షెల్ఫ్లు పోసారు, సింకు గట్ట పెట్టడానికి అయితే అన్ని షెల్ఫ్లు పోసారు, ఇంకా బిగించలేదు. ఒక రోజు వచ్చి బిగిస్తాంలే అని చెప్పేసి వదిలేసారు, ఎందుకంటే అవి కొంచెం బాగా ఆరాలి అందుకని చెప్పేసి. రోడ్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి చాలా షాపులు గట్రా తీసేస్తున్నారు, ఇల్లులు గట్రా చాలా తీసేస్తున్నారు మా సైడ్ అయితే. మా సైడే జరుగుతుందా, మీ సైడ్ కూడా? అంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియదు కదా, మీ సైడ్ కూడా అలాగే జరుగుతున్నాయా? జరిగితే మాత్రం మీ సైడ్ కూడా రోడ్లు గట్రా ఎక్స్చేంజ్ అని చెప్పేసి రోడ్డు ఖాళీ చేపిస్తే మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పుగా ఏం కాదు, ఎందుకంటే నాకు కూడా కొంచెం తెలుస్తుంది. మా సైడ్ అయితే పాపం సొంత ఇల్లులు కూడా చాలా మంది కోల్పోయి ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు చాలామంది తీసేయమన్నందుకు. ఇప్పుడు డబ్బులు పడ్డాయంటే పర్లేదు, డబ్బులు పడకుండా తీయమంటే మాత్రం కొంచెం ఇబ్బందే కదా. ఇన్ని రోజులు మా షాపుల మీద వచ్చిన రెంట్తోనే కొంచెం బతికాం మేము. ఇప్పుడు ఆ షాపులో లేకపోతే మా పరిస్థితి ఏంటో మాకే తెలియదు ఈ టైంలోనే ఇంకా. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎంతోమందికి రీచ్ అవుద్ది. అయితే వేసారు, పైన ఒండ్రు అయితే పాముతున్నారు. అది పామి ఎంత బాగా పామితే గచ్చు అంత నీట్గా కనిపిస్తుంది. బ్లాక్ కలర్ కలుపుతారనమాట, రెడ్ కలుపుతారు, వైట్ కలుపుతారు. మేమైతే ఓన్లీ బ్లాక్ కలపమన్నాం. ఇది ప్యాకెట్ సిమెంట్లో కలిపితే మాత్రం బ్లాక్గా అవుద్ది గచ్చు, చాలా బ్లాక్గా అవుద్ది. మనం ఎలా కలుపుకుంటే అలాగా. లైట్గా కావాలితే లైట్గా, డార్క్ కావాలితే డార్క్ అనమాట.
తాపితోటి ఎంత అదిమదిమి పామితే అంత గచ్చు స్ట్రాంగ్గా ఉంటుంది, లేకపోతే పెచ్చులు పెచ్చులు ఊడిపోద్దంట. అందుకని చెప్పేసి దాంతో స్మూత్గా కూడా వస్తుంది. ఎక్కువసేపు పామితే బ్లాక్ కలర్ కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ పెట్టిన ఫుల్ వీడియో అయితే సున్నం వేసింది పెడతానండి. ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.